అందరికీ నమస్తే. ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఒక ముఖ్యమైన నిర్ణయం గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. అదే GST రేట్ల తగ్గింపు. పన్ను తగ్గితే ధరలు తగ్గుతాయని, ఆ బెనిఫిట్ మన జేబుకు చేరుతుందని మనం ఆశిస్తాం. కానీ నిజంగా ఆ తగ్గింపుల ప్రయోజనం వినియోగదారులకు చేరుతుందా? కంపెనీలు ధరలు తగ్గించాయా లేదా పాత ధరలకే అమ్ముతున్నాయా? ఈ కీలకమైన ప్రశ్నలకు సమాధానాలు మరియు ప్రధాని నరేంద్ర మోడీ, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు GST తగ్గింపుపై సూపర్ GST, సూపర్ సేవింగ్స్ అని ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు ప్రచారం చేస్తున్నంత ప్రయోజనం ప్రజలకు చేకూరుతుందా? మరియు ప్రభుత్వ లెక్కలు, మన అనుభవాలు అన్నీ ఈ వీడియోలో వివరంగా చర్చిద్దాం. వీడియోను చివరి వరకు చూడండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. కొన్ని రోజుల క్రితం ప్రభుత్వం కొన్ని వస్తువులపై GST రేట్లను తగ్గించింది. పాత ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది స్లాబులను తొలగించి ఇప్పుడు రెండు స్లాబ్లు మాత్రమే, ఐదు శాతం మరియు పద్దెనిమిది శాతం. లగ్జరీ గూడ్స్పై నలభై శాతం స్లాబ్ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం వినియోగదారులపై పన్ను భారాన్ని తగ్గించడం, తద్వారా మార్కెట్లో కొనుగోలు పెంచడం. ముఖ్యంగా కొన్ని నిత్యావసర వస్తువులు, ఎఫ్ఎంసీజీ మరియు పెద్ద వస్తువులపై పన్ను గణనీయంగా తగ్గాయి. షాంపూలు, టూత్పేస్ట్ వంటి వస్తువులపై GST పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతం తగ్గింది. ఏసీలు, టీవీలు వంటి ఎలక్ట్రానిక్స్ వస్తువులపై GST ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది శాతం తగ్గింది. జిమ్, ఫిట్నెస్ సెంటర్ల సర్వీసులపై కూడా పద్దెనిమిది నుంచి ఐదు శాతంకి పన్ను తగ్గింది. ఆటోమొబైల్స్, ఆరోగ్య బీమా మరియు సిమెంట్ ధరల్లో కూడా తగ్గింపులు వచ్చాయి. ఈ తగ్గింపుల వల్ల సుమారు తొంభై తొమ్మిది శాతం నిత్యావసర వస్తువుల ధరలు తగ్గాయని ప్రభుత్వం చెప్తుంది.
తగ్గించడం
ఒక ఎత్తు అయితే ఈ బెనిఫిట్ను కంపెనీలు వినియోగదారులకు చేరవేయడం మరో ముఖ్యమైన విషయం. కేంద్ర మంత్రి neramala setharaman దీనిపై స్పందిస్తూ GST తగ్గింపుల ప్రయోజనం ఖచ్చితంగా వినియోగదారులకు చేరుతుందని స్పష్టం చేశారు. యాభై నాలుగు ముఖ్యమైన వస్తువులపై ధరలను ప్రభుత్వం దగ్గరగా పరిశీలిస్తుంది. వీటిలో ప్రతి వస్తువుపై కంపెనీలు ధరలు తగ్గించాయని మంత్రి ప్రకటించారు. కొన్ని సందర్భాల్లో కంపెనీలు పన్ను తగ్గింపు కంటే ఎక్కువ ప్రయోజనాన్ని ధరల రూపంలో వినియోగదారులకు అందిస్తున్నాయి. ఉదాహరణకు షాంపూలపై పదకొండు పాయింట్ సున్నా రెండు శాతం తగ్గింపు ఆశించగా వాస్తవానికి ధర మాత్రం పన్నెండు పాయింట్ మూడు ఆరు శాతం తగ్గింది. దీని ఫలితంగా కొనుగోళ్లు పెరిగాయి. ఆటోమొబైల్స్, ఎలక్ట్రానిక్స్ రంగంలో రికార్డు స్థాయి అమ్మకాలు నమోదయ్యాయని తెలిపారు. ప్రభుత్వం నివేదిక ప్రకారం ఈ GST తగ్గింపుల తర్వాత దేశంలో వినియోగం మరియు డిమాండ్ పెరుగుతాయి. ఇది ఆర్థిక వ్యవస్థకు ఒక సానుకూల సంకేతం. అయితే ప్రభుత్వం చెబుతున్నంత సాఫీగా ఈ ప్రయోజనం అందరికీ చేరుతుందా అంటే అన్ని చోట్ల అదే పరిస్థితి ఉందనడానికి లేదు.
ధర తగ్గి
తగ్గించలేదని లేదా తగినంత తగ్గించలేదని ఇప్పటివరకు వేల సంఖ్యలో వినియోగదారుల వ్యవహార శాఖకు ఫిర్యాదులు అందాయి. ఈ ఫిర్యాదులు పరిశీలించి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం సిబిఐసికి పంపింది. కొన్ని ఉత్పత్తుల్లో ప్యాకేజ్డ్ ఆహార పదార్థాలు, ఉదాహరణకి ప్యాకేజ్డ్ పాలు, మందులు, కొన్ని హెయిర్ ఆయిల్స్, టూత్పేస్ట్ వంటివి వంటి వాటిపై వినియోగదారులకు ఆశించినంత ప్రయోజనం లభించలేదని కొన్ని సర్వేలు చెబుతున్నాయి.
పన్నీర్.
వ్యాపారులు ఇబ్బందులు. పాత స్టాకును కొత్త తక్కువ ధరలకు అమ్మడం వల్ల తాము నష్టపోతున్నామని కొందరు టోకు వ్యాపారులు, రిటైల్ వ్యాపారులు చెబుతున్నారు.
ముఖ్యంగా
గమనించాల్సింది, ఆటోమొబైల్స్, కార్లు, టూ వీలర్స్ వంటి పెద్ద వస్తువులు కొనుగోలులో మాత్రం వినియోగదారులకి GST తగ్గింపు ప్రయోజనం ఎక్కువగా పొందారు. GST తగ్గింపు వల్ల లాభం పొందడం అనేది పూర్తిగా మీ చేతుల్లోనే ఉంది. మీరు కొనే వస్తువు పాత ధర, కొత్త GST రేటు ఎంత ఉందో తెలుసుకోండి. దీనిపై మీకు ఎంత లాభం రావాలో సుమారుగా లెక్కించండి. మీరు కొనే ప్రతి వస్తువుకు తప్పకుండా GST బిల్లు అడగండి. బిల్లుల్లో కూడా GST రేటు ఫైవ్ పర్సెంటేజ్ లేదా ఎయిటీన్ పర్సెంటేజ్ సరిగ్గా ఉందో లేదో తనిఖీ చేయండి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫిర్యాదు చేయండి. కంపెనీలు ధర తగ్గించకుండా పన్ను తగ్గింపు ప్రయోజనాన్ని తమ జేబుల్లో వేసుకుంటే మీరు consumers grievance portal, national consumer help లైన్లో ఫిర్యాదు చేయవచ్చు. ప్రభుత్వం దీనికోసం ఒక ప్రత్యేక ఫంక్షనాలిటీ కూడా ఏర్పాటు చేసింది.
చెప్
చెప్పాలంటే GST తగ్గింపుల ప్రయోజనం వినియోగదారులకు చేరుతుంది. కానీ అది అన్ని వస్తువులపై అందరికీ సమానంగా వెంటనే మాత్రం చేరడం లేదు. చాలా వస్తువులపై మెటీరియల్ కాస్ట్ పెరిగిందని రేట్లు పెంచుతున్నారు. కంపెనీలు కూడా ఇప్పుడు రేట్లు తగ్గించినట్లు తగ్గించి మూడు నుంచి ఆరు నెలల తర్వాత రేట్లు పెంచే అవకాశం ఉంది. దీనిపై ప్రభుత్వం దృష్టి సారించాలని కోరుకుందాం. ప్రభుత్వం ధరలను మానిటర్ చేస్తూ ఫిర్యాదులపై చర్యలు తీసుకుంటుంది.
వినియోగదారులు
అయిన మనం మేల్కొని ఉంటే మనకు రావాల్సిన పూర్తి ప్రయోజనం లభిస్తుంది.
GST తగ్గింపు.
తగ్గింపుల వల్ల మీకు ఏమైనా లాభం కలిగిందా? దయచేసి కింద కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.